ఇక పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి కూడా కొన్ని మార్పులు జరిగాయి. నేరుగా ఏలూరు ఎంపీగా ఉన్న సిట్టింగ్ ఎంపీ శ్రీధర్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ పక్కన పెట్టింది. మరిన్ని వివరాలు అందించడానికి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, ఏలూరు ఎంపీ సిట్టింగ్ ఎంపీని ఇప్పుడు పక్కన పెట్టిన పరిస్థితి కనిపిస్తోంది కోనేటి శ్రీధర్ని. అంటే ఆయన అయిష్టంగా ఉన్నారా లేదంటే హైకమాండ్ పక్కన పెట్టిందా? కొత్తగా అభ్యర్థి తెచ్చిన ఈ కారుమూరి సునీల్ ప్రొఫైల్ ఏంటి?
సతీష్, శ్రీధర్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఆయన
శ్రీధర్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఆయన ముందుగానే చెప్పడం జరిగింది, తాను వచ్చే ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేయటం లేదని ఆయన బహిరంగంగానే ప్రకటన చేయడం జరిగింది. ఆయన ఎంపీ రేసులని ముందుగానే ప్రకటించడం జరిగింది. అయితే ఏలూరు పార్లమెంటు నుంచి వైసీపీ ఇప్పటికే అనేక మంది పేర్లను పరిశీలించడం జరిగింది. ఆ తర్వాత పార్లమెంటు నుంచి కూడా బీసీ సామాజిక వర్గం అంటే యాదవ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల్ని ఎంపీగా పోటీ చేయాలని చెప్పి కూడా పార్టీ అధిష్టానం భావించడం జరిగింది. ఈ మేరకే సిట్టింగ్ తణుకు నియోజకవర్గం సిట్టింగ్ ఎమ్మెల్యే అలాగే మంత్రి కారుమూరి నాగేశ్వరరావుని ఏలూరు నుంచి పోటీ చేయాలని చెప్పి కూడా పార్టీ ప్రస్తావించడం జరిగింది. అయితే ఆయన ఏలూరు నుంచి ఎంపీగా పోటీ చేసేందుకు ఆసక్తి చూపలేదు. అయితే తాను తణుకు నుంచే పోటీ చేస్తానని స్పష్టం చేసిన నేపథ్యంలో అనేక మంది పేర్లను అంటే అనిల్ కుమార్ యాదవ్ అంటే నెల్లూరుకు సంబంధించిన అనిల్ కుమార్ యాదవ్ను కూడా ఏలూరు ఎంపీ నుంచి పోటీ చేయాలని చెప్పి పార్టీ ఆలోచన చేసినట్లు కూడా తెలుస్తుంది. అయితే చివరికి అంటే మంత్రి కారుమూరి నాగేశ్వరరావు కుమారుడు విద్యావంతుడు, అలాగే ఆయన తణుకు నియోజకవర్గంలో యాక్టివ్గా ఉండటం, అలాగే తండ్రి నియోజకవర్గంలో అందుబాటులో లేనప్పుడు గడప గడప కార్యక్రమం కానీ అలాగే అనేక సేవా కార్యక్రమాలు ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు కూడా కారుమూరి సునీల్ కుమార్ చేపట్టుతున్న నేపథ్యం అయితే కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే మంత్రి కారుమూరి తనయుడు సునీల్ కుమార్ యాదవ్ను ఎలాగైనా సరే ఎంపీ నుంచి పోటీ చేయాలని చెప్పి పార్టీ అధిష్టానం మంత్రి కారుమూరి నాగేశ్వరరావు పైన ఒత్తిడి తీసుకురావడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు ఆయన విజయవాడలోనే పార్టీ నేతలతో సంప్రదింపులు జరపడం జరిగింది. అయితే చివరాఖరికి మంత్రి కారుమూరి సునీల్ కుమార్ని పోటీలో దించాలని చెప్పి అధిష్టానం నిర్ణయించిన నేపథ్యంలో అందుకు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు కూడా సమ్మతం వ్యక్తం చేయడంతో వెంటనే అతని అభ్యర్థిత్వాన్ని పార్టీ ఖరారు చేసినట్లు తెలుస్తుంది. అయితే మంత్రి కారుమూరి సునీల్ ఇటీవలే అంటే కొద్ది సంవత్సరాల క్రితం ఆయన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సన్నిహిత బంధువులు సంబంధించినటువంటి మహిళనే ఆయన ప్రేమ వివాహం చేసుకోవడం జరిగింది. అయితే ముఖ్యమంత్రి కుటుంబంతో కూడా కారుమూరి కుటుంబానికి కొన్ని సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే సునీల్ కుమార్ని అటు ఏలూరు ఎంపీగా పోటీ చేయాలి తప్పదని చెప్పి పార్టీ అధిష్టానం భావించిన నేపథ్యంలోనే ఆయన్ని రంగంలో దించడం జరిగింది. మరోవైపు అటు చింతలపూడి నియోజకవర్గం నుంచి కూడా మొదటి నుంచి కూడా కొద్ది రోజుల నుంచి కూడా రచ్చ జరుగుతుంది. అయితే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మార్పు జరిగినటువంటి ఎమ్మెల్యే నియోజకవర్గంలో అటు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఉన్నటువంటి చింతలపూడి నియోజకవర్గం ఒకటి. అంటే గతంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఉన్నమట్ల ఎలిజాను కాదని ఆ రవాణా శాఖలో బ్రేక్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నటువంటి కంబం విజయరాజును పార్టీ ఇప్పుడు ప్రకటించడం జరిగింది. ఆయన కంబం విజయరాజు 20 రోజుల క్రితమే అటు ఉద్యోగానికి రాజీనామా కూడా చేయడం జరిగింది. కంబం విజయరాజు అటు శాసనమండలి చైర్మన్గా ఉన్నటువంటి కొయ్యే మోషన్ రాజుకు స్వయాన వియ్యంకుడు. ఈ నేపథ్యంలోనే అటు చింతలపూడి సీటు ఇప్పటి వరకు కూడా గత కొద్ది రోజుల నుంచి కూడా అనేక రకాలుగా సస్పెన్షన్ ఉత్కంఠను రేపింది. ఎలిజా వర్గం కూడా అమరావతిలో తిష్టవేసి నిరసనలు కూడా తెలిపింది, ఎట్టి పరిస్థితుల్లో ఎలిజాకే సీటు ఇవ్వాలని చెప్పి. అయితే ఎలిజాను అమలాపురం ఎంపీగా పోటీ చేయమని చెప్పి పార్టీ అధిష్టానం సూచించింది. కానీ ఎలిజా అందుకు సమ్మతంగా లేనట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే అందుకు ఎలిజా సరైన అభ్యర్థిని కూడా పార్టీ అధిష్టానం పెండింగ్ లో పెట్టింది. అయితే ఎట్టి పరిస్థితుల్లో ఎలిజాను ఎంపీగా అమలాపురం పోటీ చేయాలని చెప్పి పార్టీ ఒత్తిడి తీసుకొస్తుంది. కానీ ఎలిజా మాత్రం తాను ఎమ్మెల్యేగానే చింతలపూడి నుంచి పోటీ చేస్తాననేది కూడా ఆయన స్పష్టం చేస్తున్న పరిస్థితి. అయితే మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది కూడా కొంత చింతలపూడి నియోజకవర్గంలో కొంత ఉత్కంఠనైతే రేపుతుంది. గతంలో ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి అయినా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి అవసరమైతే చింతలపూడి నుంచే పోటీ చేయాలని చెప్పి ఆయన అభిమానులు అలాగే వైఎస్ఆర్సీపీ నేతలంతా కూడా ఎలిజాకు స్పష్టం చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు చింతలపూడిలో ఎలిజా పోటీ చేస్తారా లేదంటే పార్టీ సూచించిన మేరకు అమలాపురంలో ఎంపీగా పోటీ చేస్తారనేది కూడా కొంత సస్పెన్స్ అయితే నెలకొంది. సతీష్, అయితే మొత్తానికి సంబంధించి ఏలూరు పార్లమెంటు నియోజకవర్గం అనేది ఊహించని విధంగా, ఎవరు ఊహించని విధంగా, అంటే ఇప్పటికే ఏలూరు పార్లమెంట్ నుంచి పోటీ చేసేందుకు అనేక మంది పేర్లు పరిశీలనకు వచ్చింది. కానీ ఎవరు ఊహించని విధంగా అనూహ్యంగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ పేరు ఇప్పుడు అది పార్టీ అధిష్టానం ప్రకటించడంతో కొంత నియోజకవర్గంలో అయితే చర్చ కూడా సాగుతుంది. అయితే ఇప్పటి వరకు పార్టీకి పోటీ పడిన అభ్యర్థులు కారుమూరి సునీల్ కుమార్కి ఏ విధంగా సహకరిస్తారనేది కూడా కొంత చర్చ జరుగుతుంది. అయితే ఏలూరుతోనూ అలాగే కృష్ణా ఏలూరు జిల్లాతో కూడా మంత్రి కారుమూరి నాగేశ్వరరావుకు పరిచయాలు ఉన్నాయి. గతంలో ఆయన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి జడ్పీ చైర్మన్ గా పనిచేశారు. ఆ సమయంలోనే ఆ తర్వాత ఆయన దెందులూరు నియోజకవర్గం నుంచి కూడా పోటీ చేసి ఓటమి చెందడం జరిగింది. ఈ నేపథ్యంలో అటు ఏలూరు జిల్లాలో ఉన్న ప్రజలతో కారుమూరి నాగేశ్వరరావుకు సత్సంబంధాలు ఉన్నాయి. అలాగే బీసీ వర్గానికి సంబంధించిన ఓట్లు కూడా ఏలూరు పార్లమెంట్లో అధికంగా ఉన్న నేపథ్యంలో ఆయన గెలుపు అనేది కూడా కొంత సులువుగా ఉంటుందనేది కూడా పార్టీ భావించి ఎలా అయినా సరే బీసీ సామాజిక వర్గాన్ని ఏలూరు పార్లమెంటు నుంచి పోటీలోకి దించాలనేది కూడా కొంత పార్టీ అధిష్టానం నిర్ణయించిన నేపథ్యంలో అనూహ్యంగా ఈ ప్రస్తుతం కారుమూరి సునీల్ కుమార్ అయితే కూడా బరిలోకి దించిన పరిస్థితి ఉంది. అయితే మొత్తానికి సంబంధించి బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన అలాగే యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులైతే కూడా కొంత ఏలూరు పార్లమెంటు నియోజకవర్గంలో కొంత బలంగానే ఉన్న నేపథ్యంలో ఆయన ఏ విధంగా రాణిస్తారనేది కూడా కొంత ఇప్పుడైతే కూడా నియోజకవర్గంలో చర్చ జరుగుతుంది. సతీష్,
అంటే శ్రీనివాస్, ఇంకా నాలుగో జాబితా కూడా ఉండొచ్చు అంటున్నారు సంక్రాంతి తర్వాత. ఇక పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఇంకా మార్పులు చేర్పులు ఏమైనా ఉండే అవకాశం ఉందా?
సతీష్, పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి కూడా గోపాలపురం, కొవ్వూరు నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఇంకా ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. అయితే కొవ్వూరు నియోజకవర్గానికి ప్రస్తుతం హోంమంత్రిగా ఉన్నటువంటి తానేటి వనితను అటు గోపాలపురం నియోజకవర్గం కావాలని చెప్పి కూడా పట్టుబడుతున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే గోపాలపురం నియోజకవర్గం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తలారి వెంకట్రావుని కొవ్వూరు నియోజకవర్గానికి వెళ్ళాలని చెప్పి కూడా పార్టీ ఒత్తిడి తీసుకొస్తున్నట్లు కొంత సమాచారం అయితే అందుతుంది. అయితే అందుకు సంబంధించి తలారి వెంకట్రావు అయితే కూడా తాను గోపాలపురం నియోజకవర్గం వదిలి వెళ్ళేది లేదని కూడా అధిష్టానానికి స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. కానీ అటు నియోజకవర్గం సంబంధించి కొవ్వూరు నియోజకవర్గంలో హోంమంత్రిగా పనిచేస్తున్నటువంటి తానేటి వనిత పైన కొంత వ్యతిరేకత అయితే కూడా పార్టీ వర్గాల్లో ఉందనేది కూడా ఇటీవల కాలంలో కొన్ని ఘటనలు చూసిన నేపథ్యంలో అటు పార్టీ అధిష్టానం నిర్మించిన సర్వేలో ఆమెకు కొంత అక్కడ ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని కూడా భావించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ ముందు గోపాలపురం నియోజకవర్గానికి ఆవిడ వెళ్లాలని కూడా సూచించడం జరిగింది. మరోవైపు అటు చింతలపూడి నియోజకవర్గంలో కూడా తానేటి వనితను దించాలనేది కూడా పార్టీ అధిష్టానం ఆలోచించిన నేపథ్యంలో అయితే చింతలపూడి నియోజకవర్గం పైన విజయ్ జయరాజుకు సంబంధించి ఆయన స్థానికుడు కావటం, అలాగే రవాణా శాఖలో ఉద్యోగిగా పనిచేయడం, నియోజకవర్గ ప్రజలతో కూడా సత్సంబంధాలు ఉన్న నేపథ్యంలో ఆయన్ని ప్రకటించిన సందర్భం అయితే ఉంది. అయితే కొవ్వూరు, గోపాలపురం నియోజకవర్గాలు రెండు కూడా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు. ఈ నియోజకవర్గాలకు సంబంధించి కూడా మార్పులు అనేది కూడా సజ్జంగా ఉంటుందనేది కూడా పార్టీ వర్గాల్లో కూడా తెలుస్తుంది. అయితే ఈ నాలుగో లిస్టులోనే ఈ ఇద్దరి మార్పులు ఉండే అవకాశం ఉంటుందని కూడా తెలుస్తుంది. అయితే మరోవైపు అటు పార్టీ చివరికి ఇద్దరి మధ్య కూడా పోటీ నెలకొన్న నేపథ్యంలో తలారి వెంకట్రావు కోరిక మేరకు ఆయన గోపాలపురంలో ఉంచుందా లేదంటే పక్క నియోజకవర్గాన్ని పంపుతుందా అనేది కూడా కొంత చర్చ అయితే కూడా కొనసాగుతుంది.
శ్రీనివాస్, ఇక నరసాపురం సంబంధించి గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద గెలిచిన వ్యక్తే ఉన్నారు ఎంపీగా. ఇప్పుడు నరసాపురం కూడా కొత్త అభ్యర్థిని పెట్టాల్సిన పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఈసారి ఎవరు పరిశీలనలో ఉన్నారు? నాలుగో జాబితాలో అది ఉండే అవకాశం ఉందా?
సతీష్, పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఉన్న రెండు నియోజకవర్గాల్లో నరసాపురం నియోజకవర్గం ప్రధానమైనది. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యే ఎంపీగా ఉన్నటువంటి రఘురామరాజు ఆ పార్టీలో గెలిచిన తర్వాత ప్రతిపక్ష నేతగానే పనిచేయడం జరిగింది. అయితే ఆయన తిరిగి అంటే ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారనేది స్పష్టమైన క్లారిటీ లేకపోయినప్పటికీ కూడా ఆయన ఏ నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గం నుంచే తాను ఎంపీగా పోటీ చేస్తారని ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. అయితే సిట్టింగ్ ఆ పార్టీ అధికార పార్టీకి సంబంధించిన అక్కడి నుంచి ఎంపీగా ఎవరు పోటీ చేస్తారనేది ఇంతవరకు కూడా సరైన క్లారిటీ అయితే కూడా అధికార పార్టీకి లేదు. ఇప్పటికే అనేక పేర్లు నరసాపురం పార్లమెంట్ నుంచి కూడా వినిపించడం జరిగింది. రీసెంట్ గా కేంద్ర మాజీ మంత్రి సినీ నటులు కృష్ణరాజు భార్యను కూడా శ్యామలాదేవిని కూడా నరసాపురం పార్లమెంట్ నుంచి కూడా దించాలని వైసీపీ ఆలోచన చేసినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఆవిడ నుంచి సరైన సానుకూలత రాలేనేది కూడా తెలుస్తుంది. మరోవైపు పశ్చిమ గోదావరి జిల్లాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి ఆచంట ఎమ్మెల్యే మాజీ మంత్రి చెరుకువాడ శ్రీరంగనాథ రాజును కూడా అటు ఎంపీ అభ్యర్థిగా దించాలనేది కూడా ఒక ఆలోచన చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. మరోవైపు నరసాపురం ఎమ్మెల్యేగాను అలాగే ప్రభుత్వ చీఫ్ విప్గా ఉన్నటువంటి ముదునూరు ప్రసాద్ రాజు పేరును కూడా ఎంపీ అభ్యర్థిగా పరిశీలిస్తున్న సందర్భం అయితే కూడా. మరోవైపు మాజీ ఎంపీ గోకరాజు గంగరాజు తనయుడు రంగరాజును కూడా అటు నరసాపురం ఎంపీగా దించాలని చెప్పి కూడా పార్టీ ఆలోచన చేస్తుంది. కానీ అతను నరసాపురం ఎంపీగా పోటీ చేసేందుకు కొంత సుముఖత చూపడం లేదనేది కూడా తెలుస్తుంది. గతంలో అంటే గోకరాజు గంగరాజు బీజేపీ ఎంపీగా పనిచేశారు. ప్రస్తుతం ఆయన బీజేపీలోనే కొనసాగుతున్నారు. ఆయనకు బీజేపీతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఆయన కుమారుడు అంటే వైసీపీలో చేరినప్పటికీ కూడా వైసీపీ నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొన్ని రోజులు పనిచేసినప్పటికీ కూడా ఆయన ఎంపీగా పోటీ చేసేందుకు కూడా కొంత ఆసక్తి చూపడం లేదనేది కూడా తెలుస్తుంది. అయితే చివరికి అనూహ్యంగా ఊహించని విధంగా ఎంపీ అభ్యర్థులు ఎవరు పోటీ చేస్తారనేది కూడా కొంత చర్చ జరుగుతుంది. మరోవైపు నరసాపురం పార్లమెంటు ఎట్టి పరిస్థితుల్లో క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలకే ఇవ్వాలనేది కూడా ఒక ప్రతిపాదన అయితే కూడా వస్తుంది. ఎందుకంటే అటు నరసాపురం, భీమవరం, ఉండి, అలాగే ఆచంట, పాలకొల్లు ఈ ప్రాంతాల్లో క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు బలమైన నేతలు ఉన్నారు. అలాగే ఓటు బ్యాంకు కూడా క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలతో కొంత ఉంది. అయితే వీళ్ళంతా కూడా మిగతా కులాలకు సంబంధించిన వ్యక్తులను కూడా ప్రభావితం చేసి తమ వైపు తిప్పుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో పార్లమెంటు నుంచి అంటే నరసాపురం పార్లమెంట్ నుంచి కూడా అటు అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులైతే కూడా క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులనే పోటీకి దించాలని కూడా ఆలోచన చేస్తుంది. అయితే కొన్ని పేర్లు అయితే కూడా ఇప్పటికే అనేక పరిశీలన చేయడం జరిగింది. నాలుగో లిస్టులో ఈ నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిని కూడా ప్రకటించే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. సతీష్.
Right Srinivas.